నమస్తే అండి, నా పేరు Jayanthi Vishnu Priya, మాది కొంతమూరు. అయోధ్యలో శ్రీరాముడి ప్రతిష్ఠ సందర్భంగా సంగీత రస సంస్థ వారు శ్రీమతి నూలి వెంకటలక్ష్మి గారు రామకీర్తన పాడటానికి అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. నేను పాడబోయే కీర్తన అధ్యాత్మ రామాయణ కీర్తన. అందముగా ఈ కథ వినవే రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన. అందముగా ఈ కథ వినవే రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన. అందముగా ఈ కథ వినవే రజతాచల సదన. మందయాన దశరథ వసుదేశుడు మాన్యయసుడు అయోధ్యాకాంతుడు. మందయాన దశరథ వసుదేశుడు మాన్యయసుడు అయోధ్యాకాంతుడు. పొందుగ తనయులు లేనందుకు వగ చెంది వశిష్ఠుని చేరే పల్కేస అందముగా ఈ కథ వినవే. పొందుక తనయులు లేనందుకు వగ చెంది వశిష్ఠుని చేరే పల్కేస అందముగా ఈ కథ వినవే. రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుందబుంద సుందరదన. అందముగా ఈ కథ వినవే. మనవి వినుము స్వామి నాకిక శ్రీమంతులై సుతులు ఏవేర పునర్జనించెద ఆత్మజహీనునకు ధనంబు సుఖకరంబు కాదు కదా.
మనవి వినుము స్వామి నాకిక శ్రీమంతులై సుతులు ఏవెర గుణజనియించెద ఆత్మజహీనునకు ధనంబు సుఖకరంబు కాదు కదా. అనిన రాజు కనియే నా వశిష్ఠుడు జననాయక నీకు, అనిన రాజు కనియే నా వశిష్ఠుడు జననాయక నీకు, కొడుకులు గనులైన యశోధనులు నలుగురిక కల్గెదరందుకు పాయము కలదని అందముగా ఈ కథ వినవే. రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన అందముగా ఈ కథ వినవే. శాంతుడైన ఋషశృంగమౌనీశ్వరుని పిలువనంపు నీవు నితాంత పుత్ర కామేష్టి నిరంతర సంతోష స్వాంతుడవయ్యొనరింపు. శాంతుడైన ఋష్యశృంగమౌనీశ్వరుని పిలువనంపు నీవు నితాంత పుత్రకామేష్టి నిరంతర సంతోష స్వాంతుడవయ్యొనరింపు. అంతయు త్వరగా ననుడును శాంతాకాంతుని రావించి, అంతయు త్వరగా ననుడును శాంతాకాంతుని రావించి రిపుదుర్దాంతుడు ముని పరివృతుడై సరయూ చెంత యజ్ఞదీక్ష చేకొని నిలిచే సానందముగా ఈ కథ వినవే. రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన అందముగా ఈ కథ వినవే. వేదమంత్రములు పలుకుచూ శుచియై వేల్వగహుతవహుడు హవ్యము సాదరమున గైకొనితగ ప్రదక్షిణార్చులలర జ్వలించెను ప్రభుడై. వేదమంత్రములు పలుకుచూ శుచియై వేల్వగహుతవహుడు హవ్యము సాదరమున గైకొనితగ ప్రదక్షిణార్చులలర జ్వలించెను ప్రభుడై. కేదహరుడు యజ్ఞేశుడు దశరథ మేదినీశ్వరునకు శుభ సంపాదకమగు పాయస పాత్ర మొసగి పరమాత్ముడు సుతుడగు నీకనిచనిసా అందముగా ఈ కథ వినవే. రజతాచల సదనా పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన అందముగా ఈ కథ వినవే. లలినలరిరి మౌనులు లబ్ధ మనోరథుడై దశరథుడు ముదమున చెలగుచు ఋష్యశృంగ వశిష్ఠుల చేననుజ్ఞగొని హవిస్సు వేడుకను. లలినలరిరి మౌనులు లబ్ధ మనోరథుడై దశరథుడు ముదమున చెలగుచు ఋష్యశృంగ వశిష్ఠుల చేననుజ్ఞగొని హవిస్సు వేడుకను. కలిత గుణుడు కౌసల్యకు సగమును కైకకు సగము సగా వారలు తెలిసి సుమిత్రకు తను అంశములందెనని సగము సగము సగరి నిరత అందముగా ఈ కథ వినవే. రజతాచల సదన పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందర రదన అందముగా ఈ కథ వినవే. రజతాచల సదన. పరమాన్నము భుజించిన మూవురు తరుణులు గర్భిణులై వెలిగిరి నిరతము సురకాంతలనగా తొమ్మిది నెలలు నిండ కౌసల్యగనెను సుతుని. పరమాన్నము భుజించిన మూవురు తరుణులు గర్భిణులై వెలిగిరి నిరతము సురకాంతలనగా తొమ్మిది నెలల నిండ కౌసల్యగనెను సుతుని. పరగ చైత్ర శుద్ధ నవమిని పునర్వసు నక్షత్రమున పరగ చైత్ర శుద్ధ నవమిని పునర్వసు నక్షత్రమున సుమనోహర కర్కాట లగ్నమునను శేషాచలేశుడగు హరిజనించే సానందముగా.
పరగ చైత్ర శుద్ధ నవమిని పునర్వసు నక్షత్రమున సుమనోహర కర్కాట లగ్నమునను శేషాచలేసుడగు హరిజనించే సానందముగా ఈ కథ వినవే రజతాచల సదనా. అందముగా ఈ కథ వినవే రజతాచల సదనా. పరిహసిత వినిందితారవింద చంద్రవదన కుంద బృంద సుందరదన అందముగాయి కథ వినవే రజతాచల సదనా. ధన్యవాదములండి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు.